ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వారు మాట ఇచ్చారంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మాట తప్పరు. ఆ మాట కోసం వీళ్ళు నిలబడతారు. మరి ఏ రాశి అలా ఉంటుంది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. Thank you for watching. ప్రపంచంలో కోట్లాది మంది ప్రజలు ఉన్నారు, కానీ అందరూ ఎవరికి వారు భిన్నంగా ఉంటారు. చూడటానికి మాత్రమే కాదు, ప్రవర్తనలో కూడా ఎవరు ఒకరితో ఒకరు సరిపోరు. ఎందుకంటే ఎవరికి వారి పెంపకం, పర్యావరణం, సంస్కృతి ప్రతిదీ భిన్నంగా ఉంటాయి. ఇలా ఉన్నప్పటికీ మనం కొంతమందిని జీవితంలో కలుసుకున్నప్పుడు వారు భిన్నంగా ఉన్నప్పటికీ వారి అలవాట్లతో మీరు ఏకీభవిస్తారు. వారితో మీరు కలిసి నడవగలుగుతారు, జీవించగలుగుతారు. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం 12 రాశులు ఉన్నాయి. ప్రపంచంలోని ప్రజలందరూ ఖచ్చితంగా వాటిలో కొన్నింటికి సంబంధించిన వారుగా ఉంటారు. ఈ రాశులు వేటికి వాటి స్వంత ప్రాథమిక స్వభావం, లక్షణాలు కలిగి ఉంటాయి. ఇది వాటికి సంబంధించిన వ్యక్తులను కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఒకే రాశికి చెందిన ఇద్దరు వ్యక్తులు కలిసినప్పుడు వారు కొద్దిగా సారూప్యతను చూస్తూ ఉంటారు. అలా ఎదుటి వారితో కలిసిపోగలే కొన్ని రాశుల వారు ఉన్నారు. వారు ఇతరులతో సాన్నిహిత్యం పెంచుకోవడంలోనే కాదు, వారు ఇచ్చిన మాట కోసం నిలబడే రాసులు ఉంటారు. మరి ముందుగా మేషరాశి. మేషరాశి వ్యక్తులు నిజాయితీ మీద సంబంధాన్ని ఇష్టపడడానికి ఎక్కువగా ఉంటారు. వారు తమతో సంబంధం ఉన్న వారిని అన్ని విధాలుగా బాగా చూసుకుంటారు. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు వారి మాటల్లో చాలా గొప్పవారు. ఒకసారి వారు ఎవరికైనా కమిట్మెంట్ ఇస్తే అప్పుడు వారికి హాని జరిగినప్పటికీ వారు దానిని ఏ సందర్భంలోనైనా నెరవేరుస్తారు. ఇక సింహరాశి. సింహరాశి వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. వారి అభిరుచులు పెద్దవి, అలాగే గుండె కూడా చాలా పెద్దది. వారు ఇష్టపడే వ్యక్తి కోసం ప్రతీదీ ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు చెప్పుడు మాటలు వినడం, తప్పుడు ప్రశంసలు చేయడం ఇష్టపడరు. వారు ఎవరికైనా మద్దతు ఇస్తే వారు దానిని కొంత ప్రాతిపదికన చేస్తారు. వారు ఎవరికైనా వాగ్దానం చేస్తే వారు దానిని ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబెట్టుకుంటారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారి వ్యక్తులు చాలా హృదయపూర్వకంగా ఉంటారు. కానీ వారు ఎవరి హృదయాన్ని గాయపరచాలని ఎప్పుడూ అనుకోరు. నిజాన్ని అంగీకరించి మాట్లాడే ధైర్యం వారికి ఉంది. ఈ వ్యక్తులు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో వారు ఎవరికైనా ఏదైనా వాగ్దానం చేస్తే వారు దానిని ఏ సందర్భంలోనైనా నిలబెట్టుకుంటారు. ఇక మకర రాశి. ఈ రాశి వ్యక్తుల గుండెలో ఏది జరిగినా అది నాలుకపై కూడా జరుగుతుంది. వారికి డబుల్ లైఫ్ ఎలా జీవించాలో తెలియదు. దీని కారణంగా చాలాసార్లు ఇతర వ్యక్తులు తమ మాటల కోసం వారిని చెడుగా భావిస్తారు. కానీ మీరు వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఈ వ్యక్తులు నిజంగా చాలా నిజాయితీ పరులని మీరు గ్రహిస్తారు. అతనితో నివసించేవారు ప్రతి పరిస్థితుల్లోనూ అతనికి మద్దతు ఇస్తారు. అతను చెప్పినట్లు చేస్తాడు.
కాబట్టి ఈ 4 రాశుల వారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారు. అంటే ఆ మాట కోసం ఎట్టి పరిస్థితుల్లో వారు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching friends.